Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు తయారీ తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా చేపలు తీసుకొని నీట్గా అందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని వాష్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న తరువాత అందులో సాల్టు, కారం, తర్వాత వచ్చేసి నిమ్మకాయ రసం కూడా వేసుకొని కలుపుకొని బాగా పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పులుపు, కారం, సాల్టు బాగా చేప ముక్కలకి పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తరువాత చింతపండు తీసుకొని వాష్ చేసుకొని అందులో వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది చేపల పులుసు. ఫైనల్లీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మిక్సీ బౌల్లోకి తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తరువాత అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి, తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకొని పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి.
ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత సాల్టు, అందులో వచ్చేసి సాల్టు, పసుపు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని వేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఫిష్కి ఎప్పుడైనా కూడా వండేటప్పుడు వచ్చేసి కడాయి వెడల్పు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వెడల్పు తీసుకుంటేనే ఫిష్ పీసెస్ మంచిగా కుక్ అవుతాయి, మంచిగా బాగుంటాయి కూడా. ఒకదానికొకటి అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత చింతపండు రసం వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం వేసుకొని నెమ్మదిగా ఒక సైడ్ నుంచి కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత మనకు గ్రేవీకి తగ్గట్టు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ సరిపోయినట్టు అనిపించలేదు, ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేశాను. యాడ్ చేసుకొని ఈ విధంగా సైడ్ నుంచి కలుపుకుంటూ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మూత తీసి ఒక సైడ్ నుంచి కలుపుకుంటూ ఫైనలీ తయారైపోయింది ఫ్రెండ్స్ చేపల పులుసు. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఫైనల్లీ పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న ఆల్ అని సింబల్ తర్వాత వచ్చేసి గంట సింబల్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏవైనా ఏ ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Bye bye. Finally taste అయితే మాత్రం చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్.